రవి రప్పలు కొడుకా.
రే.
వచ్చే, వచ్చే, వచ్చే రే.
ఏం చేస్తున్నారా? ఏట్రా సూపు? ఎప్పుడు చూసినా ఫోన్లు పట్టుకుని ఊర్లో మేము తిరగడమేనా? పని ఏదో చేసేది ఏమైనా ఉండదా? చెప్తుంటే వినిపించుకోకుండా వెళ్ళిపోతారేంట్రా? రే.
ओ जस गंभीरा है।
మీరా ఒక్కొక్కడు గెటప్లు మార్చారు. మీరా సాంగా ఫైటా?
ఖాళీగా ఉండడం మాకేమైనా సరదా లేదా తిట్టించుకోవడం మా హాబీనా? ఎందుకా చిన్న చూపు ఖాళీగా ఉండే వాళ్ళపైన? ఎందుకా వెక్కిలింత జాబు లేదనా? నువ్వు జాబ్ చేస్తే నెలంతా ఒక్క పనేరా, అది నాకైతే రోజుకో కొత్త పనిరా. జాబ్ చేస్తే నీకేమో నెల శాలరీరా, అది నాకైతే ఈవినింగ్కే మనీరా. అయినా నా పైన ఏందిరా నీకంత చిన్న చూపు? ఖాళీగుండి చూడురా, నీకు నాకు తేడా. నువ్వు నాకన్నా ఎక్కువైతే వంచుతాను మెడ, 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 మెడ. నువ్వు పొద్దున్నెళ్ళి రాత్రి ఇంటికొస్తావురా, అది నేనైతే ఊర్లోనే ఉంటానురా. నాకు ప్రతివాడు అడుగుతాడు రేపేంటని, నీకైతే ఆ అదృష్టమే లేదురా. నాకు పనుంటేనే నేను వెళ్తానురా, లేదా ఇంట్లో దుప్పటి మూసి పడుకుంటానురా. జాబ్ చేసే నీకేమో పర్మిషన్స్, అదే నాకైతే ఫుల్ ఇన్ఫర్మేషన్సేరా. ఖాళీగుంటే చాలా నేర్చుకుంటామురా, అదే నువ్వు ఖాళీగా అయితే తట్టుకోలేవురా. ఆపేయిరా చిన్న చూపు ఖాళీగుండే వాళ్ళపైన, ఖాళీగుంటే వరంలా ఫీల్ అవ్వాలిరా. నీలాగా నాకు చూడటం రాదురా. ఇదిరా నీకు నాకు మధ్య ఉన్న తేడా, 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 తేడా.
సారీ, తప్పు అయిపోయింది. ఇంకా ఇప్పుడు మీకు చీప్గా చూడను. మిమ్మల్ని కాకుండా ఇంకెవరికి ఎలా చూడను.
సో ఫ్రెండ్స్, ఖాళీగా ఉన్న వాళ్ళపైన చిన్న ర్యాప్ చేసాము. మా rap song నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.